నమస్తే, మనతో పాటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్. సార్, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఇప్పటికే విచారణ జరుగుతుంది. దాదాపుగా నవంబర్ పదమూడవ తారీఖు నాడు ఆరు వందల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ఒక వి- వివరణ అయితే బయటకు వచ్చింది. ఏం చెప్తారు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి?
ఫోన్ ట్యాపింగ్ అనేది చట్టరీత్యా పెద్ద నేరం. Telegraphic Act eighteen eighty five Act ప్రకారం ఎవరు కూడా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగే విధంగా ట్యాపింగ్ చేయకూడదు. సో మా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగే విధంగా మా ఫోన్స్ అన్ని కూడా చట్టానికి విరుద్ధంగా ట్యాప్ చేసినారు. ఒక రిటైర్డ్ I IPS అధికారిని మీరు ఇంటెలిజెన్స్ చీఫ్గా పెట్టుకోవడం అంటే మీకు అడుగులకు మడుగులు వచ్చే అధికారిని పెట్టుకొని చట్టరీత్యా చేయకూడని పని మా ఫోన్లందు కూడా మా అందరి ఫోన్లు ట్యాప్ చేయడమే కాకుండా సమాజంలో గౌరవప్రదంగా ఉండాల్సినటువంటి కొంతమంది జడ్జిలవి, కొంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్వి, కొంతమంది సినీ తారలు వాళ్ళ అవసరం మేరకు వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి ఫోన్ ట్యాపింగ్ ద్వారా వారిని నానా ఇబ్బందులు పెట్టిన సందర్భం. సో కాబట్టి ఇది పెద్ద నేరం. కాబట్టి దేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది ఫోన్లు ట్యాపింగ్ జరిగి ఎక్కడ జరుగుండవు. కాబట్టి దీనికి కారకులైనటువంటి ఆనాటి ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఆనాడు ఉన్నట్టు చీఫ్ సెక్రటరీ ఏ రకంగా అప్రూవ్ చేస్తాడు, డీజీపీ గారు, principal secretary, home principal secretary లా అందరూ కూడా దీంట్లో దోషులే. అందరూ కూడా తగిన మూల్యం చెల్లించుకో తప్పదు.
సార్, అంటే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ఎటు ఆ, ఎటువంటి చర్చలు చేయబోతున్నారు సార్?
సీఎం గారు చాలా క్లారిటీ ఇచ్చున్నారు. రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటా విషయంలో ఎక్కడ కూడా మనం లొంగేది లేదు, కాంప్రమైజ్ అయ్యేది లేదు.